నమస్తే ఫ్రెండ్స్, మన rajampetaలో dasara మహోత్సవాలకు రెడీ అవుతున్న మూడు దేవాలయాలు: చౌడేశ్వరమ్మ తల్లి దేవాలయం, కామాక్షమ్మ తల్లి దేవాలయం, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం. అలాగే మారమ్మ తల్లి గుడి దేవి అలంకారం కూడా పాత బస్టాండ్ దగ్గర. సో ఇప్పుడు మీరు చూస్తున్నది చౌడేశ్వరమ్మ తల్లి గుడి ఆవరణలోని అలంకారాలు. పందిర్లు చూడండి, అద్భుతంగా వేశారు. ఈసారి అలంకారాలు మాత్రం, అంటే బయట డెకరేషన్లు మాత్రం సూపర్గా ఉన్నవి. చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి, శ్రమతో కూడుకున్నటువంటి ఆర్చీలు కూడా అక్కడ కనబడుతున్నాయి చూడండి. ఈ కనపడే ఆ కామాక్షమ్మ తల్లి దేవస్థానం సిద్ధం కూడా అయింది. స్టేజీ సిద్ధమైపోయింది. ఇంకా రేపటితో రంగం సిద్ధమవుతోంది. డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ కలిసి వస్తాయి. లోపల చూడండి అలంకారాలు. ఈసారి విజయవాడ వారిచే డెకరేషన్ చూ చేయించారు. సో ఏది ఏమైనా ammavarishala ఆర్చి చాలా తగ్గి చాలా వరకు తగ్గిపోయినట్టు కనబడుతుంది. లాస్ట్ ఇయర్ చాలా పొడుగు పెద్దదిగా భలే ఉండింది, అద్భుతంగా ఉండింది. సో ఇప్పుడు ఖర్చు కూడా త- కొంచెం తగ్గించినట్టు అనిపిస్తుంది. బట్ ప్రోగ్రామ్స్ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు లిస్ట్ అందిస్తాను. డైలీ ఎటువంటి ప్రోగ్రాంలు ఉంటాయో మీకు తెలుస్తుంది. అందులో భాగమే ఈ యొక్క ఈ యొక్క video shorts. Please like, share, comment, subscribe. Thank you.